Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం ఇంకా విషయానికి వస్తే ఈరోజు స్టాకు ఒక లక్ష పదివేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు నిన్న అనంతపురం మార్కెట్ టాప్ రేట్లు అయితే జరిగాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లి మార్కెట్లో మూడు రోజుల నుంచి స్టాక్ అయితే తగ్గుతూ వస్తూ ఉంది. ఈ రోజు స్టాకు స్వల్పంగా పెరిగింది, అంటే అతి భారీగా కాదు, ఐదు నుంచి పది శాతం వరకు అయితే ఏదో ఒక మండికి ఇప్పుడు మామూలుగా నిన్న మొన్న రెండు వందలు మూడు వచ్చిన మూడు రెండు వందలు మూడు వందలు వచ్చిన క్రేట్లు ఈరోజు ఒక నూరు క్రేట్లు ఒక్కొక్క మండికి అక్కడక్కడ పెరిగాయి. అంతేగాని ప్రతి మండికి పెరగలేదు. ఏదో కొన్ని మండీలకు ఒక ఏడు నుంచి ఎనిమిది మండీలకి అయితే కొద్దిగా పెరిగింది, అంతే. ఐదు నుంచి పది శాతం వరకు టోటల్గా చూసుకుంటే దిగుమతి పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.